ఈ జ్యేష్ఠ పౌర్ణమి చాలా స్పెషల్ అంటున్నారు.
హ్మ్.
ఈ పౌర్ణమికి ముఖ్యంగా ఆడవాళ్ళు లేదంటే ఎవరైనా సరే, సో చేయవలసిన స్పెషల్ పరిహారాలు అంటే ఆ రోజు వాళ్ళ లైఫ్లో బాగుండాలి, వాళ్ళ ఇంట్లో బాగుండాలి, అట్లా ఏమైనా ఉంటాయా?
హ్మ్. హ్మ్. ఎస్, ఇట్లాంటి రోజుల్ని ఎంతగా మనము వినియోగించుకోగలిగితే, అంటే ఆ డేస్ని మనం పవర్ఫుల్గా చేసి మన ఇంట్లో ఉన్న అందరి ఆరోగ్యం బాగుండాలి, ఆర్థికంగా మనం బాగుండాలి అట్లా అనుకున్నప్పుడు ఒక అంటే ఒక రొటీన్గా ఇవి రెగ్యులర్గా చేసుకుంటూ రెమెడీస్ వెళ్ళిపోవడమే. సో ఇదే ప్రాసెస్లో ఇప్పుడు వచ్చే జ్యేష్ఠ పౌర్ణమికి చాలా పేర్లు ఉన్నాయి.
హ్మ్.
ఒక జ్యేష్ఠ పౌర్ణమి అంటారు, స్నాన పౌర్ణమి అంటారు.
హ్మ్. ఏ డే వచ్చిందది? హ్మ్.
టెన్త్ అంటే ఇప్పుడు రే మంగళవారం పది గంటలు అంటే సూర్యోదయానికి లేదు కాబట్టి పౌర్ణమి మనం ఈవినింగే రెమెడీస్ చేసేవన్నీ ఈవినింగ్ చేసేయచ్చు.
హ్మ్.
ఎవరైనా వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతం అవి చేయించుకు చేసుకోవాలనుకున్న వాళ్ళు రేపు సాయంత్రం చేసుకోవచ్చు. లేదు అంటే పదకొండో తారీఖు ఉదయాన్నే బిఫోర్ సన్ రైజ్ కూడా చేసుకోవచ్చు అట్లా ఒప్పుకున్న వాళ్ళు. సో అట్లా చేసుకోండి.
హ్మ్.
అంటే మీరు మీ మీ కన్వీనియన్స్ని బట్టి.
ఓకే. సో పది పదకొండు రెండు ఉన్నాయి కాబట్టి ఎక్కడ
రెండు రోజులు ఉన్నాయి కాబట్టి తగులు మిగులు అంటాం కదా, సో అట్లా దాన్ని బేస్ చేసుకుని మీరు దేన్నైతే ఎక్కువగా బిలీవ్ చేస్తారో దాన్ని బేస్ చేసుకునే చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.